కేవలం కొద్ది మందితోటే రావాలా వచ్చి వాళ్ళు చూసుకువెళ్ళచ్చు అనే విషయం మనం వాళ్ళకి తెలియజేయడం జరిగింది సో అదే విషయంగా అందరికీ కూడా కమ్యూనికేట్ చేస్తాం ఇప్పుడు మన అధికార పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చారు అంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించి కూడా వాళ్ళు కూడా ఎవరు రావాలనే దాని గురించి చెప్పడం జరిగింది సో దాని గురించి ప్రస్తుతం మనం బందోబస్తు చేసుకుని చూస్తున్నాం హౌస్ అరెస్ట్ అనేది లేదు వాళ్ళు వెళ్ళొచ్చు అనే విషయం వాళ్ళకి మొదటి నుంచి కూడా ఉదయం నుంచి కూడా చెప్తున్నాము అయితే వెళ్ళే విషయంలో వాళ్ళు ఒక్కరే రావాలి వాళ్ళతోటి వేరే వాళ్ళు ఉంటే అంటే అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఉండొచ్చు ఇటువంటి స్టాన్సెస్ ఉన్నాయి కాబట్టి మనం ఒక్కరే రావాలని చెప్పి వాళ్ళు సూచించడం జరిగింది పోలీసులు అడ్డుకున్నారు ప్రవర్తించారని దుర్సు అది వాస్తవం కాదు పోలీసులు ఎక్కడ కూడా దాని గురించి దుర్సు ఎక్కడ కూడా పోలీసు పొరపాటున కూడా ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించలేదు కేవలం మనం వాళ్ళకి ఉన్న లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ గురించి వాళ్ళకి అప్రైజ్ చేస్తున్నాం సెన్సిటైజ్ చేస్తాం చేసి పోలీస్ కి సహకరించి కేవలం వారు వారితో పాటు ఎం గురుమూర్తి గారు వాళ్ళు ఎవరైతే వాళ్ళిద్దరే రావాల్సింది విజ్ఞప్తి చేస్తాం అంతే అంటే ఎత్తున పోలీసులు లోపలికి వెళ్ళారు బయటకుండా అడ్డుకున్నారు అసలు కనీసం కాలు కూడా అది వాస్తవం కాదు అధికార పార్టీకి సంబంధించిన అనేక మంది నాయకులు ఎమ్మెల్యేలతో పాటు కొంతమంది కార్యకర్తలు మిగతా వాళ్ళు కూడా పంపించారు వాళ్ళు మాత్రం అనుమతించలేదు అనేది ప్రధాన మనం చూస్తే నిజానికి మనం స్క్రీన్ చేస్తాం ఇక్కడ కూడా గోషాలలో కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా స్క్రీన్ చేసి కేవలం అధికార ప్రతినిధుల వరకే లోపల పంపించడం జరిగింది మీరు కూడా చూశారు సో వాళ్ళకైనా కూడా అదే చెప్పడం జరిగింది వాళ్ళకు కూడా అదే మనం ఆచరిస్తాం అట్లా